కంచుకోటల్లోనూ షాక్లు తగలడంతో వైసీపీలో సైలెంట్ వాతావరణం ఏర్పడింది. కీలక నేతలు ఇంతవరకు ఓటమి అనుభవాల నుంచి బయటకు రాలేకపోతున్నారు. దీంతో ఎక్కడి నేతలు అక్కడే ఉండిపోవడంతో జిల్లాలో పార్టీ కార్యక్రమాల ఊసే లేకుండా పోయింది. కనీసం వైసీపీకి గట్టి పట్టున్న నియోజకవర్గాల్లోనూ ఆ పార్టీ అభ్యర్థులు ఎందుకు ఓటమి పాలయ్యారు?
ఏపీలో వైసీపీకి గట్టు పట్టున్న జిల్లాల్లో ప్రకాశం జిల్లా కూడా ఒకటి. గట్టిగా కష్టపడితే జిల్లా మొత్తాన్నే క్లీన్ స్వీప్ చేస్తారు అనుకుంటే ఫలితాల్లో పార్టీ పరిస్థితి మొత్తంగా తిరగబడింది. 25 నుంచి 30 ఏళ్లలో ఒక్కసారి కూడా గెలవని చోట టీడీపీ బోణి కొట్టింది. జిల్లాలో వైసీపీకి రెండంటే రెండు స్థానాల్లో విజయం సాధించింది. ఎర్రగొండపాలెం నుంచి తాటిపర్తి చంద్రశేఖర్, దర్శి నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిలు మాత్రమే గెలిచారు. ఇక్కడ కూడా పార్టీ సపోర్టుతో పాటు వారు వ్యక్తిగత శ్రద్ధ వల్లే బయటపడ్డారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 12 స్థానాలకు గాను 2019లో 8 చోట్ల గెలిచిన వైసీపీ 2024 వచ్చేసరికి కేవలం 2 సీట్లకే పరిమితమైంది. ఈ ఫలితాలు పార్టీ ముఖ్య నేతలను విస్మయానికి గురిచేశాయి. ఖచ్చితంగా గెలుస్తామనుకున్న చోట్ల వైసీపీ పరాజయం పాలవడంతో నేతలు నైరాస్యానికి లోనయ్యారు. దీంతో ఎన్నికల ఫలితాల తరువాత జిల్లాలో పోటీ చేసిన అభ్యర్థులు కనీసం సమీక్షలు కూడా నిర్వహించలేదు. ఒంగోలులో పోటీ చేసి ఓడిన వైసీపీ కీలక నేత బాలినేని శ్రీనివాసరెడ్డి ఫలితాల తరువాత హైదరాబాద్కే పరిమితమయ్యారు. ఒంగోలులో వైసీపీకి భారీ మెజారిటీలొస్తాయని అంచనా వేసిన బూతుల్లో కూడా టీడీపీకే మెజారిటీలు రావడంతో అసలేం జరిగిందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. దీంతో బాలినేని తమకు అవకాశమున్న మేర 5% పోలింగ్ కేంద్రాల్లో వీవీప్యాట్ స్లిప్పులు లెక్కించేందుకు ఈసీకి దరఖాస్తు చేసుకున్నారు. త్వరలో ఈసీ లెక్కింపు తేదీలను ప్రకటించే అవకాశముంది. గెలుపు కోసం సాయశక్తులా కృషి చేసిన భారీ మెజారిటీతో ఓడడంతో జగన్ నిర్వహించిన సమీక్షకు కూడా బాలినేని హాజరు కాలేదు. అటు కొండెపి నుంచి పోటీ చేసి ఓడిన మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ 2 రోజుల క్రితం నియోజకవర్గానికి వచ్చి మంత్రి స్వామిపై పలు ఆరోపణలు సంధించి వెళ్లారు. అటు రివర్స్ కౌంటర్ కూడా గట్టిగానే ఇచ్చారు. ఏది ఏమైనప్పటికీ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఏకతాటిపైకి వచ్చి పార్టీ కార్యక్రమాలను విజయవంతం చేసుకుని జిల్లాలో ఆ పార్టీకి పునర్జీవం పోశారో, అదేవిధంగా వైసీపీ నేతలు కూడా జిల్లాలో పార్టీని నిలబెట్టాలని వైసీపీ శ్రేణులు కోరుతున్నారు. మరి ప్రకాశం జిల్లాలో వైసీపీని తిరిగి గాడిన పెట్టేందుకు అధినేత జగన్ ఏం చేస్తారో చూడాలి.